సూర్యాపేట మున్సిపల్ పరిధిలోని పిల్లలమర్రి గ్రామంలో మహాశివరాత్రి వేడుకలలో భాగంగా గురువారం తెల్లవారు జామున ఎరకేశ్వరస్వామి దేవాలయం ఎదుట శివపార్వతుల కళ్యాణం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముందుగా నామేశ్వరస్వామి దేవాలయం నుండి ఉత్సవ విగ్రహాలను పల్లకిలలో బొడ్రాయి సమీపంలోని ఎరకేశ్వరస్వామి దేవాలయానికి తీసుకువచ్చారు. ఉపవాస దీక్షలు, జాగరణ చేసే భక్తులు భారీగా తరలిరావడంతో దేవాలయం కిక్కిరిసింది. గ్రామ పురోహితులు పులి హరి ప్రసాద శర్మ, ఆలయ వంశపారంపర్యం ప్రధాన అర్చకులు మునగలేటి సంతోష్ శర్మ సంప్రదాయబద్ధంగా కళ్యాణ తంతు నిర్వహించారు. ఆకట్టుకున్న ఊరేగింపు మహాశివరాత్రి వేడుకలలో భాగంగా నిర్వహించే శివ పార్వతుల కళ్యాణం మహోత్సవానికి స్వామివార్ల ఉత్సవ విగ్రహాలను తీసుకువచ్చి ఎరకేశ్వరస్వామి దేవాలయం ఎదుట నిర్వహించడం ఆనవాయితీ. అదే క్రమంలో నిర్వహించిన ఊరేగింపు భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. నెమిలి పింఛంతో చేసిన టోపీలు, ముందు రెండు పశువుల కొమ్ములు, మధ్యలో ఓ అద్దం, చుట్టూ రంగురంగుల అలంకరణ వస్తువులు, భుజానికి అడవి జంతువుల తోలు, నడుము, కాళ్లకు గజ్జెలు, వేసిన ఆదివాసీ నృత్యాలు ఒకవైపు, మరోవైపు మహిళల కోలాట ప్రదర్శనలతో భక్త జనం పులకరించారు.
ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థంచ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సకల.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థంచ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సకల సంపద మహోత్సవ కాలమందు స్వామివారి పాదాలకు నమస్కరించి పట్టు మధువర్తద్వయో ఎవరి కృష్ణుడు గారు పట్టుకోండి చెప్తా. స్వామివారి యొక్క దాసాల దాసుడు గవ్వా దయాకర్ రెడ్డి గారి దంపతులు లక్ష్మి గారు స్వామివారి యొక్క పాదాలకు నమస్కరించి పట్టు మధుపర్కద్వయం. తర్వాత స్వామివారి యొక్క దాసాల దాసుడు తర్వాత గమధునామ ద్రవ్యేన పరమేణ అన్నాజ్యేన వీర్యేణ పరమో అన్నాదో మధవ్యోసాని సకృన్మంత్రేణ విస్తూష్ణే ఒకటి పెట్టేసేయండి. స్వామివారి యొక్క ఉంగరం ఇచ్చేసేయండి. సకృన్మంత్రేణ ఉంగరం కడిగి చేతి పెట్టుకోవాలి. అందరూ నమస్కారం చేసుకోండి. స్వామివారికి ఇచ్చేటువంటి జీలకర్ర బెల్లము. భజంత్రాలు.
పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు. ఓం ప్రజాపతి ప్రియాం ముష్కయోరదదాత్తమా కామస్య తృప్తిమానంద తస్యాగ్నే భాజేకమ మోద ప్రమోద ఆనంద ముష్కయోర్నిగదత్తువ ఉద్వేభకామ. అయిందా? నెక్స్ట్ కూర్చున్న వాళ్ళు బాబు ఎవరు ఇలా కూర్చు పూజలు ఇచ్చిన వాళ్ళు పైసలు ఇచ్చిన వాళ్ళు ఎవరో కూడా.
పొలం సైదులు నూట ఒక్క రూపాయి.